సూర్యోదయానికి ముందే మహాకార్యం, సంజీవిని పర్వత విశేషం. రామాయణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆయన ప్రాణాలను కాపాడగలిగేది కేవలం హిమాలయాల్లోని సంజీవిని మూలిక మాత్రమే అని సుషేణుడు చెబుతాడు. అది సూర్యోదయానికి ముందే తీసుకురావాలి, లేదంటే లక్ష్మణుడు ప్రాణాలతో ఉండటం అసాధ్యం. అసాధ్యమైన ఈ పనిని సుసాధ్యం చేయడానికి హనుమంతుడు వాయువేగంతో హిమాలయాలకు పయనమయ్యాడు. ఆ రాముడి పనికోసం ప్రాణాలకు తెగించి అపారమైన శక్తితో హనుమంతుడు చేసిన ఆ మహాకార్యం ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోని ఒక అద్భుతం. ఆ ఘట్టం వెనుక ఉన్న విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. సంజీవిని వేటలో ఎదురైన సవాలు. హనుమంతుడు హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతానికి చేరుకున్నప్పుడు అక్కడ ఉన్న మూలికలు తనను గుర్తించకుండా మాయాజాలం చేస్తాయి. సూర్యోదయం సమీపిస్తోంది. సమయం గడిచిపోతోంది. ఏది సంజీవనో ఏది విశల్యకరణో తెలియక గందరగోళం ఏర్పడింది. కాని హనుమంతుడు అధైర్యపడలేదు. రాముడి కార్యం ఆగకూడదని, లక్ష్మణుడి ప్రాణం దక్కాలని నిర్ణయించుకున్నాడు. ఆ మూలికల కోసం వెతకడం మానేసి ఏకంగా ఆ పర్వతాన్నే పెకలించి తీసుకురావాలని సంకల్పించాడు. పర్వతాన్నే మోసిన మహాబలుడు. హనుమంతుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించి ఆ భారీ పర్వతాన్ని తన అరచేతిపై నిలిపి ఆకాశమార్గంలో లంకానగరం వైపు దూసుకుపోయాడు. దారిలో కాలనేమి వంటి రాక్షసులు అడ్డుపడినా, సూర్యుడిని ఆపేందుకు ప్రయత్నించినా తన కర్తవ్యం నుండి వెనకడుగు వెయ్యలేదు. పర్వతాన్ని మోస్తున్న ఆ దృశ్యం హనుమంతుని శారీరక శక్తికే కాదు, ఆయనలోని సంకల్పబలానికి నిదర్శనంగా నిలిచింది. ఒక పర్వతాన్ని అరచేతిపై మోసుకురావడమనేది ప్రకృతి శక్తులపై ఆయనకున్న పట్టును చాటిచెప్పింది. లక్ష్మణుడి ప్రాణదాత హనుమభక్తి. సూర్యోదయానికి ముందే హనుమంతుడు పర్వతంతో సహా యుద్ధభూమికి చేరుకున్నాడు. సంజీవిని గాలి సోకగానే మూర్ఛపోయిన లక్ష్మణుడు తిరిగి ప్రాణం పోసుకొని లేచాడు. వానర సైన్యంలో ఉత్సాహం ఉప్పొంగింది. హనుమంతుడు కేవలం ఒక మూలికను కాదు, రాముడి ఆశను, నమ్మకాన్ని కాపాడాడు. లక్ష్మణుడికి ప్రాణం పోవడం ద్వారా రామాయణ యుద్ధ గమనాన్ని మార్చేశాడు. అందుకే హనుమంతుడిని సంజీవరాయుడు అని భక్తులు ఎంతో ప్రేమగా కొలుచుకుంటారు. నేటి తరానికి హనుమంతుడే స్ఫూర్తి. సంజీవిని పర్వత ఘట్టం మనకు గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. లక్ష్యం కళ్లముందున్నప్పుడు మార్గం తెలియకపోయినా కృషితో ఆ మార్గాన్ని వెతుక్కోవాలని హనుమంతుడు నిరూపించాడు. భక్తి, బాధ్యత మరియు సమయపాలన ఉంటే ఏ అసాధ్యమైన పనినైనా సాధించవచ్చని ఈ కథ చెబుతోంది. హనుమంతుడు మోసిన ఆ పర్వతం భక్తుల పాలిట ఆపదలను తొలగించే కొండంత అండగా నేటికీ నిలుస్తోంది.
శ్రీరామచంద్రుడిపై ఉన్న నిష్కల్మషమైన భక్తి కారణంగానే హనుమంతుడు అంతటి మహాకార్యాన్ని సాధించగలిగారు. సూర్యోదయానికి ముందే లక్ష్మణుడి ప్రాణాలను కాపాడి రామాయణంలో మరుపురాని వీరుడిగా నిలిచారు. పర్వతాన్ని చేతబూదిన హనుమంతుని రూపం భక్తులలో ధైర్యాన్ని, ఆశను నింపుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.